రామోజ్ టీవీకి స్వాగతం పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిధిలో ఏ నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది ఇందిరమ్మ కాలనీ పక్కన ఉన్నట్టిన స్థలంలో మాకు పట్ట పట్టాలు ఇవ్వడం జరిగింది పట్టాలు ఇచ్చినప్పటి నుండి మా మేము వెళ్ళి చదువు చేసుకొని మా యొక్క స్థలాన్ని మేము భద్రపరుచుకునే సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక బలిజ కులానికి చెందినటువంటి గోబులపతి అనే నాయకుడు ప్రతిసారి మాకు అడ్డం పడుతూ మా యొక్క పట్టాలను మీరు ఇక్కడ కట్టుకోకూడదు దళితులు మేము ఉన్న సాటా మీరు ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము ఎన్నోసార్లు బండలు తీసుకొని బాతుకున్నా కూడా ఆ ఓగులపతి అనే వ్యక్తి తన బంధువులకి దొంగ పట్టాలు చేయించి వాళ్ళతో వాళ్ళతో నుండి మాపై దాడి చేసేకి ప్రయత్నం చేస్తున్నాడు మీరు మేమున్న స్థలంలో మీరు ఎలా ఉంటారు మీరు మా మీరు మాదిగ కులానికి సంబంధించిన వారు ఇక్కడ మా బంధువులకు పట్టాలు ఇచ్చినాము నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే మేము వేరే దగ్గర మీకు పట్టాలు ఇస్తాము మీరు ఇక్కడ ఉండొద్దండి మీ పట్టాలు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి ఇవి బోగస్ పట్టాలని ఒరిజినల్గా ఇచ్చినటువంటి పట్టాలు దీంట్లో డీఏఎస్ నెంబర్లతో సహా మెన్షన్ చేశారు అప్పటి నుండి మేము ఇప్పటి వరకు వాళ్ళ చేతిలో భయాందోళనతో గురి చేస్తూ మమ్మల్ని చా నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది మేము ఎన్నో సార్లు మేము అడిగినా కూడా ఆయన స్పందించడం లేదు దయచేసి ఈ విషయంపై అనేక సార్లు మేము మేము అడుక్కున్నా కూడా అతను మా యొక్క స్పందనకు రెస్పాండ్ కాకుండా మీరు ఈ స్థలాలను వదిలిపెట్టి మీరు వెళ్ళిపోండి లేని పక్షంలో మీరు ఈ స్థలాలు మా మేము బల్జలో బల్జ వాళ్ళు ఉన్న చోట మీరు మాదిగ వాళ్ళు ఉండద్దండి ఉంటే మీరు చాలా ఇబ్బంది పడతారనే ఒక కులం పేరుతో దూషించి మమ్మల్ని చాలా రకంగా ఇబ్బంది పెట్టడం జరిగింది ఎప్పుడు ఇచ్చారు మీకు పట్టాలు పట్టాలు ఎప్పుడు ఇచ్చారు మీకు రెండు వేల ఎనిమిదిలో మాకు పట్టాలు ఇచ్చిన మేము పోయి సారి మాకు ఇచ్చేసారు రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ హద్దులు సర్జేపిచ్చుకొని రీ పట్టా తీసుకున్నాము మేము బండలు పాతున్నా కూడా బండల్ని పీకేసి వాళ్ళ సలహాలు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఇది చేసుకున్నారు మేము ఎప్పుడు పోయినా మా మీద దాడికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే ఈ విషయం పైన స్టేషన్ లో కంప్లైంట్ కానీ కలెక్టర్ చార్జీలు కానీ ఏమన్న ఇచ్చారు చేతకా మాకు స్థోమతి లేక సపోర్టింగ్ లేక మేము ఇవ్వలేదు అది మా పొరపాటు ఆ అర్జీ కూడా ఇవ్వలేదు అర్జీ కూడా ఇవ్వలేదు మాకు స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వలేము సపోర్టింగ్ అనేది లేకపోవడం వల్ల మేము ఇవ్వలేదు పొజిషన్ చేసి మీరు మా వాళ్ళు ఇక్కడ ఉండొద్దండి మా బలిజు వాళ్ళకి ఇక్కడ ఇచ్చిన ప్లేసులు పూలం పేరుతో ఖచ్చిత మేము దళితులు దళితుల ప్లేసులోనే మీరు కట్టుకోవాలని ప్రశ్నిస్తే మీరు దళితులైతే ఏమి మాకేమి మా బంధువులకి ఇచ్చినాము ఇప్పుడు వాళ్ళకి పట్టాలు ఇచ్చినాం మీరేం ఉండొద్దండి అని చెప్పి ఆయన గట్టిగా చెప్పడం జరిగింది మీ పేరు నా పేరు నర్సింహమూర్తి నారాయణపురము పరిధిలో నా స్థలం ఉంది నాకు ఇచ్చినది గవర్నమెంట్ ఇంద్రమ్మ ప్రభుత్వంలో ఇంద్రమ్మ కాలనీ దాంట్లో అది ఓవరిపోతాయని ఆక్రమించుకొని వేరే వాళ్ళకి అమ్మినాడంట అది నేను పోయి అడిగితే వాళ్ళు మాకు ఆరు లక్షలు కమ్మినాడు అని అంటున్నారు నేను పోయి అడిగితే మీతో పని లేదమ్మా నాకు మేము కొన్నామంటే మీతో పని లేదమ్మా నాకు ఓవరిపోతిన పని నా తలము ఆయన ఎట్లా అమ్ముతాడు అన్న తర్వాత నీతో మాట్లాడతాను అన్నాడు యాటకు రమ్మన్నాడు వివాహ చవి రమ్మన్నాడు కొత్తనన్నా నేను ఆ రోజు నాకు ఆయన ఆ ప్రభుత్వంలో పోయి తెచ్చుకున్నాం మేము పట్టాలు మేము మళ్ళీ ఈ పట్ ఈ ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మార్చుకున్నాం పట్టాలు అని చెప్పిన చెప్తే ఆయనేమన్నాడు సరే ఆడ మాట్లాడతాము రా అన్నాడు రానంటే పదాం అంటే మళ్ళీ మేమందరినీ అడైనాక నాకు పని ఉంది నేను ఆడున్నా ఈడున్నా దేవుడు ఉంది అనుకంట ఉన్నాడు ఇంతవరకు అయింది రెస్పాండ్ కాలైన ఊరినే ఫోన్ చేస్తాడు ఖర్చు చేస్తాడు నేను ఎవరినో పంపించినాడు ఆయనతో మాట్లాడు ఇవి మా అది ఇది అంటే సరే మీరు ఏం చేసుకుంటే చేసుకొని మా పిల్లలతో అన్నాడంట ఫోన్ చేసి అందుకు మేము ఇది స్పందించుతాం మాది మాది కావాలని